మీ జుట్ట మీద ఉన్నారా ఏంది ఆర్టీసీలో? లే మీ బంధువు ఎవరికి లేరు అంటే నీకు పట్టుకునే నేను కాదంటున్నానా? నేను కాదంటున్నా బ్రదర్, నాకు అర్థం కాదు. నేను పిలువను కదా, నా స్థాయిలో పిలుస్తారా? అంత పెద్ద ఇష్యూ కాదు కదా. దాడ ఎండి ఉన్నాడు, సెక్రటరీ ఉన్నాడు, చీఫ్ సెక్రటరీ ఉన్నాడు, దాని మీద ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నాడు, చాలా ఉన్నారు కదా వాళ్ళు. ఎందుకంటే నేను ప్రతి గాలితో నాకే ప్రతిష్ట, నువ్వు పిస్తుంది మళ్ళీ అట్టే మారుతాయింది. ఏం పక్షాలు అయితే దిక్కుమాల పక్షం ఎలే కట్టలేదు, మళ్ళీ బడి లేదు. ఇక పక్షాలు ఉన్నాయి, నువ్వు పక్షాలు నేను తయారు చేసి మీరు ఒకటి ఏ ఇవాళ కనవాలి లేదా పక్షాలు ఏమున్నాయో బేక ఏమైనా ఉన్నదా నాకు అర్థం కాదు. పడుచుకుంటున్నా వీళ్ళను ఏడాదా వీళ్ళు ఒకటే అరిచి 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 డిపాజిట్ పోతాది. ఇలా కనవాలే ఈ పక్షాల సంగతి ఏందో. నేను వాస్తవాలు పక్కకు పెట్టి ముందు అదే చెప్పిన, పక్కకు పెట్టి అక్కసు నీవంటే నాకు పడదు కాబట్టి నా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి, ఇంక నువ్వు నవ్వినా కానీ నువ్వు ఏడ్చినావని, నువ్వు తిన్నా కానీ నువ్వు ఏమో చేసినావని అది కలుస్తుంది. అట్లా నేను చెప్తే మీరు నమ్మాలా? I'm extremely happy. Huzurnagar ఎన్నికలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద చర్చ జరిగింది. నా రిపోర్ట్స్ ఉంటాయి కదా. హుజూర్ నగర్ ఎన్నికలో క్వశ్చన్లు ఆన్సర్లు అడుగుతుంటే చెప్పిరు జనం, పెన్పహాడ్ మండలంలో నీళ్ళు వచ్చినాయి చూడిపో నా కొడుక, పక్కకే మన పక్కకే హుజూర్ నగర్ పక్కకే ఉంటుంది అది, అది ఆ మంత్రి గారి నియోజకవర్గం అది. సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో 300 కిలోమీటర్లు దాటేసింది. 300 కిలోమీటర్లు దాటుకొని నీళ్ళు ఎలా ఆ కాన్స్టిట్యున్సీలో బారుతున్నాయి. అటు నడిగూడెం పోతున్నాయి కోదాడకు. మీదే ఊరు? తుంగతుర్తి. వాళ్ళు ఆయన జర్నలిస్ట్ ఆయన చెప్తుండ్రు, మా ఊళ్ళో కూడా వచ్చినాయని చెప్పి. 300 కిలోమీటర్స్ దాటుకొని నీళ్ళు వచ్చినాయి. 300 కిలోమీటర్స్ దాటిచ్చిన మంత్రిని పట్టుకొని వాడు పోయి 3 ఫీట్ల నుండి తిట్టొచ్చు. మా జగదీష్ రెడ్డి 7 ఫీట్లు అని చెప్పిన ఉంటే 3 ఫీట్లు, దాన్ని ఏముందా నాకు అర్థం కాదు. ఏమని దేవుడు ఎంత ఇచ్చినా కలుతున్నాడు. 3 ఫీట్లు ఉండొచ్చు కానీ మరి 300 కిలోమీటర్లు తెచ్చింది నీళ్ళు. జనం అది చూసిండ్రు. ఎన్ని ఫీట్లు ఉంటే ఏముంది నాకు అర్థం కాదు. వాడు పొడుగుండొచ్చు, వాడు పొడుగుండదు, దాన్ని లెక్కున్నది. గివి మాటలు, గీ రాజకీయం. పని చేయాలి, కష్టపడాలి, సిన్సియారిటీ ఉండాలి, కన్సర్న్ ఉండాలి, వాస్తవం ఉండాలి. కానీ అయిన దానికి కాని దానికి ఇది ఉంటుంది ఇట్లా పద్ధతి. యుఫోరియాలు ఊహించుకొని వాస్తవాలు వాస్తవాలు ఉంటాయి కదా ఫైనల్గా. So thank you so much.
నేనేమంటున్నా అంటే ఇక్కడ జరిగింది నేను మీకు స్పష్టంగా చెప్పిన, ఆర్టీసీ కార్మికులు మంచివాళ్ళే పాపం, నేను ఆనెస్ట్గా చెప్తున్నా. ఇంకోటి కూడా చెప్తున్నా నేను, ఆర్టీసీ యాజమాన్యంలో అధికారులు కూడా చాలా మంచివాళ్ళు, very efficient, very very efficient. చాలా అవార్డులు వస్తాయి మన ఆర్టీసీ, అది కూడా చెప్తున్నాను మీకు. కార్మికులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు మంచివాళ్ళే. యాజమాన్యం అధికారులందరూ కూడా మంచివాళ్ళే, చాలా ఎఫిషియన్సీ ఉంది, బ్రహ్మాండంగా నడుపుతారు. పంచాయతీ అంతా యూనియన్లే. యూనియన్ల విష కవుగుల నుంచి బయటపడితే కార్మికులు బతుకుతారు.
ఈ డెడ్లాక్ తొలగించడానికి ప్రభుత్వం లాస్ట్ ఎఫర్ట్
మేము చేస్తున్నాం కదా ఎఫర్ట్, మేము ఎఫర్ట్ చేస్తలేమా మీ ఉద్దేశంలో? You think డెఫినెట్గా అది కార్మికులు ఆలోచించుకోవాలి బ్రదర్, మేము ఆలోచించేది కాదు. మీకు ఏమైనా పరిచయం ఉంటే వాళ్ళకి చెప్పండి మీరు. It is not the government. ఎందుకంటే నువ్వు యూనియన్ ఉచ్చుల పడిపోయి నువ్వు నీకు స్ట్రైక్ చేయాలని బయట కూర్చుంటే ఏమవుతుంది? రోజు వచ్చే నీ రక్తం నువ్వే పీల్చుకుంటున్నావు, నీ ఆర్టీసీ నువ్వు కాలబెట్టుకుంటున్నావు, నాశనం చేసుకుంటున్నావు, నీకు అన్నం పెట్టే సంస్థ కొమ్మ నరుక్కుంటున్నావు నువ్వే. ఎవరు నరుకుతలేరు ఇక్కడ. ఎవరో పిచ్చోడు బేకారుగాడు చెప్తే నమ్ముతారండి? ఎవరు చెడగొడుతున్నారా ఆర్టీసీని? ఎలా ముఖ్యమంత్రి చెడగొడుతున్నా, మంత్రి చెడగొడుతున్నా? వచ్చే ఆదాయం రాకుండా ఎవరు ఆపుతున్నారు? గవర్నమెంట్ ఆపుతుందా? Who is stopping you tell me?
దరఖాస్తు పెట్టుకోవచ్చు సార్ వాళ్ళు.
రోజు 11 కోట్లు వచ్చే ఆదాయాన్ని పక్క పెడుతూ ఇంత వాల్యుబుల్ టైంలో అంటే ఏం బలుపా? ఏంది అది తమాషానండి? ఎవరు నలుగురు ఉన్నారు కుక్కలు పిచ్చోళ్ళు నక్కాలని చెప్పి ఇష్టమైనట్టు మాట్లాడేనా? అడ్డం పొడు. కార్మికుల బతుకులు మంచిగా ఉండాలని కోరే నాయకులు మాట్లాడే మాటలే మాట్లాడుతున్నారు వీళ్ళు రోడ్ల మీద. ఇప్పుడు మీరు వింటలేరా? రోజు మాట్లాడుతున్న ఐసీటీ ఏంది, వాని విలువేందండి? నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు? కార్మికుల గురించి సంక్షేమం కోరుతున్నారు మాట్లాడే మాటలే నావి. నీ లెక్కేంది, నీ పత్రం ఏంది, నాకు అర్థం కాదు. ఏమైనా సెన్స్ ఉందా అన్న మాట్లాడడానికి? ఉందా నీకు ఏమైనా రెస్పాన్సిబిలిటీ?
సార్ ఇప్పుడు నడిపేటువంటి ప్రైవేట్ అంటే I mean drivers conductors ఏం చేస్తున్నారంటే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకు I mean pass ఉన్నా కానీ వాళ్ళని అంటే I mean pass accept చేయట్లేదు.
నేను ఏమంటున్నా అంటే కొన్ని అవకతవకలు ఉంటాయి కదా, చక్కగా ఉంటుందా? ఉండదు కదా. There is a disturbance, time పడితే ప్రజలు కూడా భరించుకోవాలా. తప్పకుండా గవర్నమెంట్ ఆలోచిస్తున్నాం. అవసరం అనుకుంటే వెరీ షార్ట్ పీరియడ్లో పర్మిట్లు ఇచ్చేస్తాం. మాకు ఈ చట్టం ఉంది, ఇప్పుడు ఎవ్వరు అడ్డం రాలేరు, ఏ కోర్టు చెప్పరు, ఎవరు చెప్పరు. ఈ అధికారంలో 100% ఒక 5-6 వేల బస్సులకు పర్మిట్లు ఇచ్చేసా అని సమస్య శాశ్వతంగా సాల్వ్ అయిపోతుంది. ఆర్టీసీ కన్నా బెటర్ సర్వీస్ ఇస్తారు, ఆర్టీసీ కన్నా తక్కువ ఛార్జ్ ఉంటుంది, బ్రహ్మాండం. మళ్ళీ మీరే అంటారు సెల్ ఫోన్ లాగా అయిపోయిందని చెప్పి.
ఉద్యోగుల డిమాండ్.
తప్పకుండా ఆలోచిస్తాం కదనండి, తప్పకుండా ఆలోచిస్తాం, వాళ్ళని పిలుస్తాం, మాట్లాడతాం, సెటిల్ చేస్తాం. ఏముందన్న వాళ్ళు డెడ్ లైన్ పెట్టలే బ్రదర్, మీరు ఊహించుకుంటున్నారు. పెట్టలే కదా, ఏడ పెట్టినా నాకు అర్థం కాదు. నోనో కలుస్తాం అటు మాట్లాడతామని చెప్పినా వాళ్ళు డెడ్ లైన్ పెట్టలే పాపం. నేను చెప్పాను నా బాయ్ నాకు అర్థం కాదు, బుద్ధిమంతులు వాడే పెట్టుకుంటారు, తెలకాయన వాడు ఒకటి చెప్తే పెట్టుకుంటారు. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.